Pawan కళ్యాణ్ గారి వీక్ పాయింట్ ఏంటి అనేది ఆయన బయట పెట్టేసుకున్నారు. Janasena వీక్నెస్ ఏంటి అనేది అతిపెద్ద వేదిక సాక్షిగా చెప్పేశారు. అటు టీడీపీకి ఆయన జుట్టిచ్చినట్టు అయింది, అలాగే వైసీపీకి తమ వీక్నెస్ ఏంటో చెప్పేసినట్టు అయింది. మాకు సరైన నాయకులు లేరు, ఆర్థికంగా బలమున్న నేతలు లేరు, పట్టుమని ఒక 10 మందికి భోజనాలు పెట్టలేరు, పట్టుమని ఒక పెద్ద సభ నిర్వహించే స్తోమత ఉన్న నాయకులు లేరు మాకు అని ఎప్పుడైతే చెప్పేశారో ఒక రకంగా, మరి మొన్న ఆ ఇప్పటం సభ, అంతకుముందు ఇంకో సభ, వారాహి యాత్ర, మరి ఇవన్నీ ఏ ఆర్థిక బలంతో చేశారు, ఎవరి డబ్బులతో చేశారు అంటే Pawan కళ్యాణ్ గారి సొంత డబ్బులే అని అనుకుందాం. Pawan కళ్యాణ్ గారి సొంత డబ్బులతో అంత సభలు పెట్టినప్పుడు, అంతమంది గ్యాదర్ అయినప్పుడు మండపేటలో ఎంతమంది జనం వచ్చారు, ఇప్పటంలో ఎంతమంది జనం వచ్చారు, వారాహి యాత్ర 2-3 విడతలు చేశారు కదా, అప్పుడు ఎంతమంది జనం వచ్చారు, వాటికి ఎంత ఖర్చు అయింది, మరి అవన్నీ ఎవరు పెట్టుకున్నారు? అలా కంటిన్యూ చేయొచ్చు కదా ఇంకో 2 నెలల్లో. కాకపోతే మాకేం లేదు ఏం లేదు అని చెప్పడం అంటే ఆ ఖర్చు అంతా ఎవరో భరించారని అర్థమా, లేదంటే ఆయన సొంత జోబులో డబ్బులు పెట్టుకున్నాం ఇంకా నా దగ్గర డబ్బులు అయిపోయినాయి అని అర్థమా? అది క్లారిటీ ఇవ్వాలి కదా. అదేమి ఇవ్వకుండా మాకు ఆర్థిక స్తోమత లేదు, మాకు డబ్బులు ఖర్చు పెట్టలేం, మేము పోల్ మేనేజ్మెంట్ చేయలేం, బూత్ లెవెల్ కమిటీలు లేవు మాకంటే 10 ఏళ్ళలో కమిటీలు ఎందుకు వేసుకోలేదు అనేది ఇప్పుడు ఒక ప్రశ్న వస్తుంది. బూత్ లెవెల్ కమిటీలు వేసుకోలేనప్పుడు పార్టీ ఎందుకు పెట్టామని ఒక ప్రశ్న కూడా వినిపిస్తుంది. ఒక రకంగా ఇవన్నీ ప్రత్యర్థులకు గుప్పెట విప్పేసి తమ బలహీనతలను చెప్పేసుకోవడం అయ్యింది. అది ఒక రకంగా ఇప్పుడు రేపొద్దున్న టీడీపీ నాయకులు అదే చెప్పొచ్చు. రేపొద్దున్న ఎవరైనా కాపు నేతలు ఎదురు తిరిగి మాకు 24 సీట్లు ఇచ్చి అన్యాయం చేశారు, మా బలమంతా మీరు దోచుకున్నారు, మాకు బలం ఉన్న చోట మీ నాయకులు గెలిచారంటే మేము ఓట్లు వేయడం వల్లే గెలిచాము, అందుకే మాకు సీఎం సీట్ ఇవ్వండి మా నాయకుడి కానీ రేపు పొద్దున్న గెలిచిన తర్వాత అడిగారు అనుకోండి, అప్పుడు Chandrababu నాయుడు గారు ఈ క్యాసెట్ వినిపిస్తారు, ఇదిగో మీ Pawan కళ్యాణ్ గారు మాట్లాడింది ఇదే, మాకు పోల్ మేనేజ్మెంట్ చేసుకునే సత్తా లేదు, బూత్ లెవెల్లో కమిటీలు లేవు మాకు, సరిగ్గా పట్టుమని 10 మందికి భోజనం పెట్టే నాయకులు లేరు, మా దగ్గర డబ్బులు లేవు అని మీ నాయకుడు అన్నారు, అన్నా సరే మేము 24 సీట్లు ఇచ్చాము, ఇప్పుడు మీరేంటి మమ్మల్ని అడిగేది అనొచ్చు మేబీ. అంటే ఒక రకంగా ఆ బలాలు బలహీనతలు అనేవి తేల్చుకోవాలి తప్ప, తన బలం నిరూపించుకోవాలి తప్ప బలహీనతలు బయట పెట్టకూడదు రాజకీయాల్లోనే. కనీస అవగాహన లేకపోయిందా Pawan కళ్యాణ్ గారికి అనేదే ఇప్పుడు చర్చ. చాలామంది లోపల బాధపడుతున్నారు, కొంతమంది బయటకు చెప్పొచ్చు చెప్పకపోవచ్చు. కాకపోతే ఇలాగ రాజకీయ పార్టీ ఇప్పటికీ ఒక సిపిఎం పార్టీయో సిపిఐ పార్టీయో కనీసం వీళ్ళు కూడా ఏం చెప్పరు, మేము ఓడిపోతామని చెప్పరు. భారతీయ జనతా పార్టీకి ఏదో మేము ఓడిపోతామని చెప్పదు, మాదే విజయం అంటది, మేము 170 స్థానాల్లో పోటీ చేయడానికి రెడీగా ఉన్నామంటది. కానీ వాళ్ళు గెలవరని అందరికీ తెలుసు, వాళ్ళకి కూడా లోపల తెలుసు, బయటికి ఎవరు చెప్పుకోరు. అది చెప్పుకోవడం పెద్ద నిజాయితీ అంటే ఇంక మనం ఏం చేయలేం దానికి. మా నాయకుడు గర్వంగా రొమ్ము విరిచి చెప్పేశాడు అంటే మేము ఏం చెప్పలేం. మరి అలాంటప్పుడు 151 స్థానాల్లో అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మేము 175 స్థానాల్లో గెలుస్తూ ఉంటే మరి ఎందుకు నవ్వుతున్నారు? 151 స్థానాల్లో ఉన్నారు కదా, ఇంక 24 సీట్లే కదా, ఈజీగా గెలిచేయచ్చు కదా, మరి నమ్మచ్చు కదా, ఎందుకు నమ్మట్లేదు? ఇక్కడేమో 0 ఒక స్థానం, మేము మాకు ఓపిక లేదని చెప్తున్నారు. అంటే ఈ రాజకీయాల్లో ఏది కూడా ఏదో అంటారు కదా, రెండు రెళ్ళు నాలుగు అవదు ఎప్పటికీ అనేది. కాకపోతే ఇలాగా ఆయన వీక్ పాయింట్ బయటపెట్టి, ఆయన వీక్నెస్ని బయటపెట్టి Pawan కళ్యాణ్ గారు తప్పు చేశారా అనేది ఇప్పుడు చర్చ.